Hello everyone, welcome back to our channel. ఇప్పుడు వీడియో వచ్చేసి ఒక మంచి మేకింగ్ వీడియో వచ్చిందనమాట. ఈ మంచి ప్యూర్ ముత్యాలు, అలాగే ఇవి పగడాలు, ఒక న్యూ మోడల్ నెక్లెస్ టైప్లో చేయబోతున్నాను అనమాట. అది ఎలా చేస్తున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. దానికి కావాల్సినవి ఇవి మాత్రమేనండి. ఇందులో ఇవి బ్లాక్ అనేది మిక్స్ అయిపోయాయి. ఒక పర్ల్, అలాగే hook, scissor, match box, glue, అలాగే మనకి కావాల్సిన థ్రెడ్ కూడానండి. ముందుగా థ్రెడ్ని తీసుకోవాలండి. మనకి ఎంత థ్రెడ్ కావాలో అంత దారాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గమ్ పెట్టుకోవాలండి. గమ్ పెట్టుకొని ఇలా కొన అనేది ఇలా అనుకోవాలి. అనుకున్న తర్వాత వీటిని ఎక్కించుకోవాలండి. వీటిని ఇలా ఎక్కించుకోవాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే నేనేం చేస్తున్నానో అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తే మాత్రం ఎలా చేశాను, ఏం చేశాను అనేది అర్థం కాదు. నా మేకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయండి. అలాగే నా మేకింగ్ వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీకు మేకింగ్ సెలెక్షన్ అన్నీ చూపిస్తున్నాను కదండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఆల్ అని క్లిక్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే రాదండి. మీ ఇష్టం. నా ఛానల్లో కనుక వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళు కూడా నా ఛానల్కి ఒక లైక్ ఇచ్చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, అంతే. వీటికి హోల్ అనేది చాలా చిన్న సైజ్ అండి. ఇవి 0 సైజ్ అన్నమాట. చాలా సన్నం ఉంది. ఇప్పుడు ఇక జరగకుండా ఉంటుంది. అక్కడ పెట్టేశాను కదండి, టేపు పెట్టేసాను. ఇక జరగవు అన్నమాట. వీటి హోల్ చాలా చిన్నగా ఉందండి, చూడండి, చాలా చిన్నగా ఉంది. ఎక్కడానికి టైం పడుతుంది.
మీకు మరిన్ని న్యూ మోడల్ మేకింగ్ వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయండి. ఎందుకంటే మేకింగ్ ఎక్కువ ఎలా సెలెక్షన్ కానీ ఏవి ఎలా కుచ్చుతున్నాను, ఏ మోడల్ అనేది కూడా మీకు వస్తుందన్నమాట. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో ఇది లాస్ట్ అండి, ఇది లాస్ట్ వేసుకుందాము. ఇది లాస్ట్ వేసుకున్నాక ఈ త్రీటిని లాస్ట్కి చెప్తానంటే ఏం చేయాలి అనేది. ఇది అయిపోయింది. తర్వాత ఇక్కడ ఒక పర్ల్ వేసుకొని ఇక దీన్ని వదిలేద్దామండి. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మళ్ళీ మనకి దారం ఎంత కావాలో చూసుకొని గమ్ పెట్టుకోవాలి. ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి సౌండ్స్ వస్తాయండి, ఏమీ అనుకోకండి. తర్వాత మనం వీటిని ఎక్కించుకోవాలి. వీటిని ఎక్కించుకోవడమే ఉంటుంది. ఇంకా వీటిని ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇవి హోలు కొంచెం పెద్దగా ఉంది, సూది కూడా దూరుతుంది అనమాట. కాకపోతే ఇంకా సూది ఎక్కించడం ఎందుకనేసి నేను ఇలానే చూపిస్తున్నాను. గమ్ పెట్టుకుంటే మనకు ఈజీగా ఎక్కుతుందండి. ఎంత చిన్న సైజు పూసలైనా సరే చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. కొంచెం టైం తీసుకుంటే సరిపోతుంది. చాలా మంచి మోడల్ వస్తుంది అనమాట. అందుకని ఈ మోడల్ కూడా మీకు ఒకసారి చూపిద్దాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటారని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత సన్నం ఉన్నాయో ఇవన్నీ.
మన పని మనం చాలా ఈజీగా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మీకు ఇంట్లో ఇలాంటివి కానీ ఉంటే ఒకసారి ట్రై చేయండి, మోడల్ చాలా బాగుంటుంది. మీకు వాయిస్ ఓవర్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమవుతుందండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇలా ఎక్కించేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు ఇలా ఎక్కించుకున్నాం కదా. దీనితో పాటుగా ఇంకొక 2 లైన్స్ కూడా చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఈ 3 లైన్స్ని గట్టిగా పట్టుకోవాలండి, లేదంటే ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. వీటిని మూడుటిని జరగకుండా కొంచెం ముడి వేసుకుందాము. తర్వాత మనం ముడి తీసేసుకున్న నడిచిపోతుంది, లేదనుకోండి టేప్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఈ మూడింటిని జరగకుండా పట్టుకోవాలి. మూడింటిని జరగకుండా ఇలా పట్టేసుకొని ఈ మూడు ఉన్నాయి కదండి, ఈ మూడోటిని ఇలా పట్టేసుకొని ఈ అలాగే వైట్ పల్స్ కదా ఉంది కదా, దీన్ని కూడా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని ఒక నాటు వేసుకోవాలండి. ఇలా నాటు వేసుకోవాలి. ఇలా నాటు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ముడి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ముడి వేసుకున్న దానికి ఇలా పర్ల్స్ ఎక్కించుకుంటున్నాను. దీంట్లో నుంచి అన్ని పర్ల్స్ కూడా ఎక్కించుకుంటున్నాను.
వీటన్నిటిని ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత మనం మళ్ళీ వీటిని ఎక్కించుకోవాలి. మనకి ఎన్ని లైన్స్ కావాలో అన్ని లైన్స్ ఎక్కించుకోవాలి. 3 అన్నా ఎక్కించుకోండి, 4 అన్నా ఎక్కించుకోండి, మీ ఇష్టం. ఈక్వల్గానైనా సరే, కొంచెం హెచ్చు తగ్గులైనా సరే. మొత్తం అయ్యాక చూడండి చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇక్కడ కొంచెం చిన్నగా ఒక ముడి వేసుకోవాలి, ఎందుకంటే మనకు పూసలు అనేవి జరగకుండా ఉంటాయి. నాటు వేసుకోకుండా ఇట్లా డైరెక్ట్ కూడా ఎక్కించవచ్చండి. ఇలా వేసుకున్నాం కదా, మరొక దానికి కూడా సేమ్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. 2 3 4 5 6 7 8 ఎక్కించుకుంటున్నాను. దీనికి 7 ఎక్కించుకున్నాం కదా, 8 ఎక్కించుకుంటున్నాను. ఇలా 8. మళ్ళీ సేమ్ ఒక పర్ల్. ఈ పర్ల్ అనేది ఎక్కించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కించుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి కాకుండా మీరు ఇంకా రౌండ్ పర్ల్స్ కూడా ఎక్కించుకోవచ్చు, కానీ ఇప్పుడు దీనికి కొంచెం ఎక్కువ ఎక్కించుకుందాం, సరిపోతుంది.
4, 5, 6, 7, 8, 9, మళ్ళీ ఒక ఇలా ఎక్కించుకోవాలి. చిన్న ఒక నాటు వేయాలి. నాటు వేస్తే సరిపోతుంది. 10, 2. మీకు నా మేకింగ్ వీడియోస్ అర్థమవుతున్నాయా లేదా అనేది కింద కామెంట్ పెట్టండి. ఇంకా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే చెప్పండి. 5, 6, 7, 8, 9, 10. చూసారు కదా, మనం వేసే నాటు బట్టే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. కనిపిస్తుందా? వీటిని కట్ చేసుకుందాము. వెనకాల దారం ఉందండి, భయపడాల్సింది ఏమి లేదు. కొంచెం దారం పెట్టుకొని ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మ్యాచ్ బాక్స్తోని చిన్నగా ఇలా అనుకుంటే మనకు ముడి ఊడిపోకుండా ఉంటుంది.
అంతేనండి, ఇంకొక దానికి ఉంది. చూడండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఇక్కడ దీనికి కూడా కొన్ని పగడాలు ఎక్కిద్దామండి, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా పగడాలు పడతాయి. అయితే పర్ల్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఇది వెనక భాగంలోకి వెళ్ళిపోతుంది అనమాట, హుక్స్ పెట్టే దగ్గరికి. దానికని నేను ఇలా చేస్తున్నాను, సైజ్ చూసుకొని. ఇప్పుడు ఇక్కడ సరిపోయిందండి కాబట్టి నేను ఇక్కడ హుక్ వేసుకుంటున్నాను. హుక్ ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను వీడియో పెట్టానండి. మళ్ళీ ఒకసారి చూసేయండి. హుక్ ఇలా వేసుకున్న తర్వాత దగ్గరికి లాక్కోవాలండి, మరి ఎక్కువ దగ్గరికి లాగకూడదు. కొంచెం దగ్గరికి లాక్కుంటే పూసలు అనేవి మనకు అటు ఇటు తిరుగుతాయి అన్నమాట. మరి ఎక్కువ టైట్ వేసుకున్నాం అనుకోండి, పూసలు అనేవి ఒకే దగ్గర నించుంటాయి. కాబట్టి ఇలా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో బ్లూ కలర్ కూడా ఉంటే చాలా బాగుంటాయండి. అంతే, ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకొని ఒకసారి కాల్ చేస్తే మనకు జరగకుండా ఉంటుంది. లేదనుకోండి మీరు గమ్ పెట్టుకున్నా ఉంటుందండి. కాకపోతే కాలుస్తే ఏమవుతుందంటే మనకి ఇంకా ఎప్పటికీ జరగకుండా ఊడిపోకుండా ఉంటుంది. అంతే.
వెయిట్ కూడా సేమ్ వేసుకోవాలండి.
చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో, మంచిగా నెక్కు దగ్గర ఉందన్నమాట. నెక్లెస్ లాగా చాలా బాగుంది ఈ మోడలు. ఇంకా గోల్డ్ బీడ్స్ కూడా యూస్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా సెట్ అయిందో, కరెక్ట్గా నెక్ దగ్గరకు వచ్చేసింది. వి షేప్లో కరెక్ట్గా ఉందన్నమాట. దీని లెంత్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. దీని కరెక్ట్ లెంత్ వచ్చేసి 7.5 ఉంది. ఇంకా మనం చైన్ కూడా పెద్దగా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇలా ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింధు ఎస్బి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. అలాగే లైక్ ఇచ్చేసాను. Thank you.